Teja కిచెన్కు స్వాగతం. ఈరోజైతే మనము ఉల్లిగడ్డతో పకోడీ, బియ్యం పిండి పకోడీ చేయబోతున్నాము. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలా ఏదేది వేస్తే చాలా బాగుంటుందో నేను చెప్తాను. ముందైతే ఉల్లిగడ్డలు ఇలా పొడుగుతా కట్ చేసుకోవాలి. ఇందులో అయితే మనము కారం వేసుకుందాము. ఫస్ట్ కారం వేసుకోవాలి. కారము కొంచెం సగం స్పూన్ కారము, తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా, తర్వాత పసుపు. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. మంచిగా వీటికి పట్టేటట్టుగా, ఇవి విడిపోయేటట్టుగా, ఇవి విడిపోవాలి, ఉల్లిగడ్డలు అనేవి విడిపోవాలి. ఆ విధంగా కలుపుకోవాలి. వీటిని మంచిగా కలుపుకుందాము. విడిపోయేటట్టుగా మంచిగా కలుపుకుందాము. కలుపుకొని ఇందులో నుండి వాటర్ కూడా రావాలి. వాటర్ వస్తే బాగుంటుంది. ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులోనైతే కొంచెం కొంచెం బియ్యం పిండి పోసుకొని కలుపుకోవాలి. ఒక చిన్న కప్పు బియ్యం పిండి అయితే పడుతుంది. నేనైతే ఈ విధంగా కలిపాను. కొంచెం బియ్యం పిండి పోద్దాము. ఈ బియ్యం పిండి పోసి కలుపుకుందాము. కలుపుకొని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాము. కొన్ని వాటర్ పడతాయి, బాగా పట్టవు వాటర్ అయితే. ఈ విధంగా పోసుకొని కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే ఇంకొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాము. లైట్గా వాటర్ పోద్దాము. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కొత్తిమీర అట్లా కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ పచ్చిమిర్చితోనే పేస్ట్తో చేసుకోవచ్చు. ఇంకోసారి అలా చూద్దాము. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ స్టవ్ మీద పెట్టాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నేను కొంచెమే కాబట్టి కొంచెం పోసాను. మీరైతే బాగా పోసుకొని చేసుకోవచ్చు.
ఇందులో కాగిందో లేదో చూద్దాము. చూసారా, మంచిగా కాగిపోయింది. కాబట్టి మనము ఇప్పుడు ఈ పకోడీ అయితే వేసుకుందాము. నేనైతే చిన్న చిన్నగా వేస్తున్నాను, మీరు ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే మనము ఇంకో సైడ్కు తిప్పుకుందాము. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అసలు పకోడీ అంటే ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. అందరికీ పకోడీ అంటే చాలా ఇష్టము. మరి ఇంకా ఇలా చేస్తే ఇంకా ఎవరైనా తినేస్తారు, అంత బాగుంటుంది పకోడీ. ఈ విధంగా కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పుకుందాము. కాలిందో లేదో చూద్దాము. చాలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇలా మంచిగా వేగితేనే బాగుంటుంది పకోడీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇలా వెదర్ ఉన్నప్పుడు, అసలు మబ్బు పడ్డప్పుడు ఇలా పకోడీ చేసుకొని తింటే ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. వర్షం పడ్డప్పుడు పకోడీ, వేడి వేడి పకోడీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మనకు శనగపిండి అవైలబుల్గా లేనప్పుడు ఇలా బియ్యం పిండితో, ఎప్పుడు మన ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కదా, అలా బియ్యం పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది, వెరీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి బియ్యం పిండితో ట్రై చేయండి, అంత బాగుంటుంది. నోటికి ఏమి తినాలనిపించినప్పుడు కూడా ఇలా పకోడీ చేసుకొని తింటే వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మన పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడే ఆలస్యము. వేడి వేడి పకోడీ, వావ్!
చూసారా, పకోడీ రెడీ అయిపోయింది. అసలు ఇలా నోట్లో వేస్తూనే కరకరలాడిపోతుంది. ఇలా కరకరలాడుతుంది, మంచి టేస్టీ ఉంది, చాలా బాగుంది. మనం ఇలా చిన్న చిన్న చేసుకుంటే కరకరలాడిపోతుంది. అదే కొంచెం పెద్దగా చేసామనుకోండి అసలు మెత్త మెత్తగా ఉంటుంది. మీకు ఈ పకోడీ కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.